వర్క్.
సార్, ఆ సంస్థాన్ నారాయణపూర్ పిఎస్ లిమిట్స్లో ఎక్కువగా యాక్చువల్ ఆ రోడ్డు అంతా నల్లమల ఫారెస్ట్కి వెళ్ళే రోడ్డు అది. ఎక్కువ మూమెంట్ మెదక్ నుంచి స్టార్ట్ అయిన దళం మూమెంట్ ఆర్ఎఫ్సి దగ్గర నుండి సంస్థాన్ నారాయణపూర్ క్రాస్ చేసుకుంటూ రాచకొండ గుట్టల్లో ఉండి నల్లమలకి వెళ్తుంటారు. ఇక్కడే క్రాసింగ్ పాయింట్.
ఎస్ ఎస్ అక్కడ నుంచి మర్రిగూడ, నాంపల్లి, అటు నుంచి దేవరకొండ, అంటే మల్లెపల్లి, దేవరకొండ.
మీరు ఎప్పుడైనా అంబుష్ చేశారా వాళ్ళ కోసం?
ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇదే పని, కోమింగ్ వెళ్ళడము, ఆంబుష్ వేయడము, మా మూమెంట్స్ చూసి వాళ్ళు కూడా బేటెడ్ ఆంబుష్ వేస్తారని మేము కూడా ఊహించుకోవడము, జాగ్రత్తలు తీసుకోవడం, ఇవన్నీ జరిగేది.
ఉమ్. ఉమ్. ఎప్పుడైనా ట్రేస్ అయ్యారా మీకు నేను చెప్తున్న ట్రాక్లో?
అట్లా ట్రేస్ కాలేదు. ఒకసారి ట్రేస్ అయ్యారు, అదే చెప్పాను కదా ఇప్పుడు గువ్వలగుట్ట, మంగళతండ అని చెప్పాను కదా, అది ఆంబుష్లో ట్రాప్ అయింది వాళ్ళు.
ఎందుకంటే పోలీస్ అప్పుడు ఎక్కువగా ఇదే మూమెంట్ చూపించారు, వాళ్ళ క్రాసింగ్ ఇదే పాయింట్ సంస్థాన్ నారాయణపురం.
అవును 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 వాళ్ళైనా ఆంబుష్ వేసేది, మేమైనా ఆంబుష్ వేసేది, అంతా ఆంబుష్తో నడిచేది, ఆంబుష్తోనే వర్కౌట్ అయ్యేది ఎక్కువ వరకు.
ఉమ్. ఆ. అవును. అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్ డిమాండ్ అలాగ ఉండేదిలేండి అది.
అలా ఉంది, చాలా ఎఫెక్టెడ్. కొంతమంది పబ్లిక్ కూడా.
నెక్స్ట్ ఎక్కడికి వచ్చారండి సంస్థాన్ నారాయణపురం తర్వాత?
సంస్థ నారాయణపూరు సంస్థ నారాయణపూరు one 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 and half year చేశాను.
ఓకే.
చేసిన తర్వాత అక్కడ నుంచి మిర్యాలగూడ టౌన్ ట్రాన్స్ఫర్ అయ్యాను నేను.
మ్మ్.
సంస్థ నారాయణపూర్లో నేను చేసింది ఏంటంటే, ఈ టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళను, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళను ఇన్ఫర్మేషన్ పెట్టి వాళ్ళని గ్యాదర్ చేసి హైదరాబాద్లో ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళకి జాబ్లు ఇప్పించేవాడిని, డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో.
అచ్చా. ఓహోహో, అంటే ఆ భావజాలం వెళ్ళకుండా.
అదే ఆటోమేటిక్గా క్యాచ్ చేసుకుంటారు వాళ్ళు.
అవును.
దళం అక్కడున్న మిలిటెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళతో ఒక క్రైమ్ చేయించేసి, లేకుంటే ఒక బ్లాస్టింగ్లో పెట్టించేసి, ఒక అఫెన్స్లో ఇన్వాల్వ్ చేయించేసి వాళ్ళని ఇంకా అడవులో తీసుకుపోవడము, అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం, దళంలో కలిపేయడం జరుగుతుంటుంది. ఇదే ఎక్కువ జరుగుతుంటుంది.
ఉమ్.
అది తెలుసుకున్న నేను నల్గొండ జిల్లాలో చాలా వరకు ఈ ఫెయిల్ అయిన వాళ్ళను ప్రొక్యూర్ చేసి హైదరాబాద్ సిటీకి తీసుకొచ్చి డీసీఎంల్లో, ఆటో ట్యాల్లో తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్తో మాట్లాడి, కంపెనీస్తో మాట్లాడి ఇక్కడ జాబ్లు ఇప్పించేవాడిని.
ఉమ్.
దాంతో వాళ్ళ ప్రాణాలు కాపాడినట్టు ఉంటుంది, వాళ్ళకు ఒక ఎకనామిక్ బేస్ ఏర్పాటు చేసినట్టు ఉంటుంది, వాళ్ళని డైవర్ట్ చేసినట్టుగా ఉంటుంది అనేది అట్లా ఆ బాగా గుర్తుండిపోయినటువంటి ఆస్పెక్ట్ ఉంది.
కరెక్ట్. అవును. మ్మ్. మీకు బాగా గుర్తుండిపోయి ఉంటుంది.
ఆ తర్వాత ఒక రిటైర్డ్ మిలిటరీ ఆఫీసరు, అతనికి ఎలా తెలిసిందో తెలియదు కానీ అతను డిస్ట్రిక్ట్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్గా నల్గొండకు వచ్చిన తర్వాత జిల్లా ఎస్పీతో ఇంటరాక్షన్లో ఒక మీటింగ్లో చెప్పారట, ఇట్లా తెలిసింది, ఇట్లా చేస్తే వాళ్ళని ప్రాణాలతో కాపాడినట్టు ఉంటుంది, వాళ్ళని డైవర్ట్ కాకుండా కాపాడినట్టు ఉంటుంది, వీళ్ళకు వాళ్ళకు పనులు చూపించినట్టు ఉంటుంది, ఒక వృత్తి నైపుణ్యము వచ్చినట్టు ఉంటుంది అని ఈ విషయం కూడా చెప్పడం జరిగిందట ఒకసారి.
ఉమ్. ఉమ్.
ఏదో నాకు వేరే ఒక పోలీస్ ఆఫీసర్ వింటూ ఈ విషయం చెప్పాడు అనమాట.
అచ్చా. Next Miryalaguda town.
Miryalaguda town.
Sir, Miryala Miryalaguda town రౌడీలకి ఒక చిన్న హబ్బు లాంటిది.
అవును
ఎందుకంటే గుంటూరు మూమెంట్ ఉంటుంది, ఇటు అన్ని రకాల క్లబ్గా అవుతుంటుంది, రైస్ మిల్లర్స్ రకరకాల ఉంటాయి.
మీకు అక్కడ మెయిన్ ఎవడు ఎదురయ్యాడండి?
మీరు ముందే తెలుసుకొని మాట్లాడుతున్నట్టు ఉంది విషయము. మిర్యాలగూడ టౌన్ పోలీసింగు నాకు జీవితంలో గుర్తుండిపోయే పోలీసింగ్. టూ ఇయర్స్ పనిచేశాను అక్కడ. మీరు అన్నట్టుగా ఫస్ట్ మొదటి సమస్య ప్రజలకు అక్కడ రౌడీజం, రెండో సమస్య అక్కడ ట్రాఫిక్, మూడో సమస్య అక్కడ ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్, అంటే దాడులు చేస్తారు వెళ్ళి.
అవును. అవును.
ఈ రౌడీయిజంను కంట్రోల్ చేయడానికి నేను చాలా అదే పనిగా రికార్డ్ బిల్డప్ చేసేవాడిని. సెలెక్టివ్గా రికార్డ్ బిల్డప్ చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసేవాడిని. కొంతమంది మీద రౌడీ యాక్టివిటీ చేసేవాళ్ళు, బట్ వాళ్ళ మీద రౌడీ షీట్ ఉండకపోయేది. ఎప్పుడైతే రౌడీ షీట్ ఒక షీట్ అనేది ఉంటుందో వాళ్ళ మీద నిఘా ఉంటుంది అనమాట. మా వాళ్ళకు కూడా ఆ షీట్లు ఉన్నటువంటి డీటెయిల్స్ ఇస్తాము, వాటి మీద నిఘా పెడుతుంటారు, వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్లో పెడుతుంటారు. అట్లా షీట్స్ ఓపెన్ చేసుకుంటూ నిఘా పెట్టడం జరిగింది. పర్టికులర్గా ఎవరితోనైతే ఎక్కువ ఇబ్బంది అవుతుంది టౌన్లో ఉన్నటువంటి అమాయకులకు అని చెప్పి వాళ్ళని నేను వాళ్ళ పేర్లు గ్యాదర్ చేసి వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ కంట్రోల్ చేయడం జరిగింది. ఒక ఐదుగురు, ముఖ్యంగా ఐదుగురిని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ మీద బాగా నిఘా పెట్టి కంట్రోల్ చేయడం జరిగింది. అందులో కొంతమంది పారిపోయి వచ్చేసారు ఇక్కడికి, సిటీకి వచ్చేసి ఇక్కడ బతికారు.
కానీ కొంతమందిని మీరు మెయిన్ సెంటర్లోనే కౌన్సిలింగ్ చేసేవారట కదా?
చేయడం జరిగేది. వాళ్ళు ఎందుకు చేసేదంటే అట్లా చేయడం వల్ల పది మంది పబ్లిక్ తెలవాలి, అరే ఈ రౌడీది ఇంతే, పెద్దగా ఏం లేదు, ఏం చేయలేడు, పోలీసుల ముందు ఏం చేయలేడు, పోలీసులు కొట్టారు, పోలీసులు శిక్షించారు, పోలీసులు కేసు పెట్టారు,
వాడు కూడా ఫేస్ పోదండి, ఉండదండి ఇంకా అక్కడ ఆ సెంటర్లో వాడికి పోయిందంటే.
పోలీసులు అరెస్ట్ చేయగలిగారు అనేది తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోవడం వల్ల ప్రజల నుంచి మనకు స్పందన వస్తుంది, కంప్లైంట్స్ కూడా వస్తాయి. కంప్లైంట్స్ వస్తే కేసు రిజిస్టర్ జరుగుతుంది. ఒక వ్యక్తి మీద అదే పనిగా రికార్డ్ బిల్డప్ చేసి బిల్డప్ చేసి ఇంటికి వెళ్ళి ఇంట్లో అరెస్ట్ చేశారు. ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉండకపోయేది, ఇంటికి వెళ్ళలేరు ఎవరు, అటువంటి స్థాయి మెయింటైన్ చేసేవాడు. అంటే లోకల్ ఉన్నటువంటి పెద్దవాళ్ళతో, పొలిటీషియన్స్తో కూడా సంబంధాలు మెయింటైన్ చేసేవాళ్ళు చేసేవాడు అనమాట. ఇంటి మీదకి వెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
అచ్చా.
ఆ తర్వాత ఆ వ్యక్తిని కంట్రోల్ చేయడం కోసము ఆ వ్యక్తి ఎక్కడెక్కడైతే ఫైనాన్స్ ఇచ్చినటువంటి పేపర్లు, చెక్కులు, ఎక్కడెక్కడైతే డబ్బులు ఫోర్స్ఫుల్గా వసూలు చేసినటువంటి డబ్బులు పెడతాడు, ఇవన్నీ కూడా వెరిఫై చేసి ఒక పది స్పాట్స్ అన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడి ఆ టీమ్స్ అన్ని పిలిపించేసి ఒకటేసారి రేడ్ చేసి అంతా సీజ్ చేసేసాం. దాదాపు ఏడు కోట్లన్నర ఆస్తులు సీజ్ చేసాం ఆ రోజుల్లోనే. సీజ్ చేసి అంత ఇన్కమ్ ట్యాక్స్ రాసేసాం, రాసేసి కేసు రిజిస్టర్ చేసి లోపడేసేసాం. అంటే ఒక రౌడీని, రౌడీ యొక్క ఫైనాన్షియల్ అండ్ రౌడీకి ఉన్నటువంటి సపోర్ట్ అంతా కట్ చేసేసాం.
అంటే వాడు మెయిన్ ఆరిజిన్ కట్ చేశారు.
అంటే ఒక పెద్ద ఎస్పీ రాజేష్ కుమార్,
ఎవరండి ఎస్పీ అప్పుడు మీకు? ఓ మంచి సపోర్ట్ ఇచ్చారు మీకు.
రాజేష్ కుమార్ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. పోస్టింగ్ ఇచ్చింది మహేష్ భగవత్ గారు, వారు వెళ్ళిపోయిన తర్వాత రాజేష్ కుమార్ గారు ఈ రకంగా సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. ఓహో!
అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం, అటు ప్రొజెక్ట్ చేయడం, సార్ ఒప్పుకోవడం, ఓకే గో అహెడ్ అనడం, ఆ రకంగా ప్లాన్ చేసి ఆ వ్యక్తిని కంట్రోల్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇబ్బడి ముబ్బడిగా కంప్లైంట్లు వచ్చాయి. అంటే అతని గురించి ఎంత క్రూరుడు అంటే అతను ఫైనాన్స్ వసూలు చేయడానికి, అంటే ఈఎంఐ కట్టకపోతే వసూలు చేయడానికి వస్తున్నాడని తెలియగానే, వస్తున్నాడని తెలిస్తే చాలు వాళ్ళు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు.
హుహు.
ఇంకా లేడీస్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, మహిళలు అయితే ఆ రకమైనటువంటి భయం క్రియేట్ అయింది. అటువంటి వ్యక్తిని మనం కంట్రోల్ చేయగలిగాం. ఇంకొక రౌడీ కూడా ఇట్లానే ఒక మర్డర్ చేస్తే క్లూస్ లేకుండా మొత్తం తూడ్చేశాడు. క్లూస్ అన్ని కలెక్ట్ చేసి ఆ రౌడీని అరెస్ట్ చేసి రిమాండ్ చేశాం. ఇంకొక రౌడీ, ఇంకొక రౌడీ, అట్లా రౌడీలకు నిలయం అనేది మీరు ఫస్ట్ పాయింట్లో చెప్పేశారు.
హ్మ్.
ఆ రౌడీలకు నిలయం అనేది ఏదైతే పేరుందో అది పోగొట్టి అది ప్రజల నిలయం అని మనం పేరు తీసుకురాగలిగాం.
సార్, మీరు చెప్పిన మూడు సమస్యలు రెండు మీరు చెప్పారు. మూడోది ట్రాఫిక్.
ట్రాఫిక్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య. ఎట్ ఏ టైం ఒక మూడు వేల ఆటోలు టౌన్లో తిరుగుతూ ఉంటాయి ఇర్రెగ్యులర్గా.
అవును.
అంటే చాలా ప్రాంతాలకి ఒక పన్నెండు పెద్ద పెద్ద టౌన్లకి మిర్యాలగూడ టౌన్ నుంచి కనెక్ట్ ఉంటుంది.
హెడ్ క్వార్టర్ అది. అవును.
అటు హాలియా, నల్గొండ. ట్రాఫిక్ ఎలా అంటే ఎక్కువ జంక్షన్స్ ఉండేది మిర్యాలగూడ టౌన్లో.
హ్మ్.
అది వాణిజ్య ప్రాంతం, కొంత ఎక్స్పోర్ట్ కూడా అక్కడ జరుగుతుంటుంది.
అవును.
రెండు వందలకు పైగా రైస్ మిల్స్ ఉంటాయి అక్కడ.
అవును.
కెనాల్ ప్రాంతం, రైస్ బోల్డ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఈ కారణాలతో ఉండేది. అయితే ట్రాఫిక్ సమస్యను తీర్చడం కోసం అసలు మూలం ఎక్కడుంది అని బాగా స్టడీ చేసి ఆ పన్నెండు రూట్లలో నుంచి వస్తున్నటువంటి ఆటోస్ ఒకేసారిగా అక్యుములేట్ అయిపోయి ట్రాఫిక్ జామ్ చేసేది.
హ్మ్.
ఆ సమయంలో కొంతమంది పాదచారులకు, వెహికల్స్కు తగలడం, యాక్సిడెంట్ కూడా జరగడం ఎక్కువ జరిగేది. దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలని మేము చాలా ప్రయోగాత్మకంగా అన్ని రూట్లు ఐడెంటిఫై చేసి ఏ రూట్ నుంచి ఏ రూట్లో ఎన్ని ఆటోస్ తిరుగుతున్నాయి, ఏ రూట్ నుంచి ఎన్ని ఆటోస్ ఒకేసారి టౌన్కి ఎంత ఎన్ని వస్తున్నాయి ఎట్ ఏ టైం, దాన్ని మొత్తం మేము సైంటిఫిక్గా డేటా కలెక్ట్ చేసినాం.
హ్మ్.
ఒక టీం పెట్టి సెవెన్ మెంబర్స్ టీం, నాకు బాగా గుర్తుంది, ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ ఉండే యూసుఫ్ అని అతను పెట్టి ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా కలెక్ట్ చేయాలి డేటాని కలెక్ట్ చేసాం. అంటే ఈ పన్నెండు రూట్లు అబ్జర్వ్ చేసి ఈ పన్నెండు రూట్లలో వస్తున్నటువంటి ఆటోస్ అన్నిటికీ ఊర చివరిగానే ఒక అడ్డా ఏర్పాటు చేసినాం.
హుహు.
ఒకవేళ అక్కడ వైలేట్ చేసి అతిక్రమించి టౌన్లోకి వస్తే కూడా గుర్తుపట్టేటట్టుగా, మేము గుర్తుపట్టేటట్టుగా వాటికి ఒక సింబల్ ఇచ్చాం, ఒక కలర్ సింబల్ ఇచ్చాం, సీరియల్ నెంబర్ ఇచ్చాం, అక్కడ ఒక రిజిస్టర్ పెట్టినాం. వాళ్ళు చాలా గొడవ చేసినారు. రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారేమో క్లియర్గా పోలీస్ ఆఫీసర్ యొక్క విజన్ అర్థం చేసుకుంటున్నారు, ఎట్ the same time వాళ్ళ నుంచి వచ్చే ప్రెషర్ కూడా అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళ ప్రెషర్ ఏంది, ఎట్ ఏ టైం మాకు ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్కి ఒక ట్వంటీ మినిట్స్కి హాఫ్ అన్ అవర్లో మాకు ఒక ఆటో నిండుతున్నది, మేము హాలియా పోగలుగుతున్నాము, హుజూర్నగర్ పోగలుగుతున్నాము, నల్గొండ పోగలుగుతున్నాము.
ట్వంటీ మినిట్స్కి ఒక ఆటో నిండుతున్నది అట్లీస్టు. ఆ తర్వాత ఈ సీరియల్ మెయింటైన్ చేసి ఒక అడ్డా పెడితే ఆ సీరియల్ మెయింటైన్ చేస్తే మాకు ఆటో కూడా హాఫ్ అన్ అవర్లో నిండదు, మాకు పొట్టగొట్టినట్టు అవుతుంది అని చెప్పి వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
రెండు వారాల పాటు ధర్నాలు చేశారు వాళ్ళు. అంటే మూడు వేల ఆటోలు ఇంకంతకంటే కొంతమంది ఎక్కువ కలిశారు, వాళ్ళతోని కలిసి గొడవ చేస్తున్నారు. అయితే ఆర్డీఓ గారి ఆఫీస్లో ఒక మీటింగ్ పెట్టి ఆర్టీఓ గారిని పిలిపించి, మా డిఎస్పీ గారు కూడా వచ్చి, మా సీఏ గారు వచ్చి, అప్పుడు నేను టౌన్ ఎస్ఐని, ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడంతా కూర్చుంటే ఒక పెద్ద పటం వేసి ఎట్లా జామ్ అవుతుంది, ఎట్లా క్లియర్ అవుతుంది అనేది నేను ఒక స్కెచ్ చేసి ఒక బోర్డు మీద రాసి ఒక వీడియో చూపించి, పాత వీడియో అండ్ కంట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అది కూడా చూపించి ప్రయోగాత్మకంగా రెండు మూడు వారాలు నాకు టైం ఇవ్వండి, నేను ఈ రకంగా చేస్తాను, ఎక్కడ అడ్డలు అక్కడ పెట్టేస్తాం, టౌన్లోకి ఒక ఆటో కూడా రావద్దు అని అట్లా పెట్టేసి ఆ ప్రయోగాత్మకంగా మేము ఇంప్లిమెంట్ చేయడం వల్ల వాళ్ళు హాఫ్ అన్ అవర్లో ఒక ఆటో నిండితే ప్యాసింజర్సు సీరియల్ మెయింటైన్ చేయడం వల్ల, ఒక ఆర్డర్ మెయింటైన్ చేయడం వల్ల, సీరియల్ మెయింటైన్ చేయడం వల్ల, అడ్డా మెయింటైన్ చేయడం వల్ల ఐదు నిమిషాలకు ఒక ఆటో నిండింది.
హ్మ్. హ్మ్.
అది ప్రూవ్ అయిపోయింది. తర్వాత వాళ్ళంతా వాళ్ళే వద్దన్న వాళ్ళే నన్ను సన్మానం చేయడం జరిగింది.